ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువును మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సిలువ శ్రమల పర్వకాలములో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత, క్రీస్తు వారి శ్రమలను తలపోసుకొని దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినం అరుణోదయ ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనము, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, ఈ శ్రేష్టమైన భాగ్యాన్ని బట్టి దేవుని ఘనమైన నామానికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. గమనించండి, భక్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుందాం. యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల శ్రమ పొందెను. గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు తన ప్రజల కొరకు ఆయన గవిని వెలుపల శ్రమ పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. స్వరక్తాన్ని ఆయన ధారపోశాడు. గమనిస్తే పాత నిబంధన గ్రంథంలో మనం గమనిస్తే ఆయన పాప పరిహారం కోసం గొర్రెపిల్లను బలిచ్చేవాడు. ఇక్కడ ప్రభు యేసు క్రీస్తు వారు ఆయనే గొర్రెపిల్లగా మన మధ్యకు వచ్చి మనందరి కోసం ఆయన సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా, బలి పులి యాగమై రక్తాన్ని కార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకు ఆయన తను తానే సమర్పించుకొని గవిని వెలుపల శ్రమ పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన శ్రమా సేవకుడుగా వచ్చాడు, శ్రమ పొందాడు. శ్రమలలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనను ఆయన తన కృపచేత కడిగి పవిత్రపరచుటకు, తన విలువైన రక్తం చేత కడిగి పవిత్రపరచుటకు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన గవిని వెలుపల శ్రమ పొందుట గల కారణం ఏంటంటే, గవిని వెలుపల ఉన్నవారందరికీ రక్షణ కలిగించాలని, గవిని వెలుపల ఉన్నవారందరికీ విమోచన కలిగించాలని, గవిని వెలుపల ఉన్నవారిని పరిశుద్ధపరచాలని ప్రభువారు గవిని వెలుపల ఆయన శ్రమ పొందాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తన పరిశుద్ధమైన రక్తము చేత మనలను పవిత్రపరచుటకు ఆయన గవిని వెలుపల శ్రమ పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుతో మనము ప్రతిదినము సహవాసం చేయాలి. ఎందుకంటే ఈ నలభై దినాల ఉపవాస దీక్షలో దేవునితో మనం సహవాసం చేస్తూ ఆయన ఘనమైన నామాన్ని కొనియాడుచు, ఆయన స్తుతిస్తూ, ఆయన శ్రేష్టమైన కార్యాలు జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన గవిని వెలుపల శ్రమ పొందాడు. ఎందుకంటే గవిని వెలుపల ఉన్న ప్రతి వారికి విమోచన కలిగించాలని, రక్షణ కలిగించాలని, అటు వారిని రక్షించాలని ఆయన మనందరి కోసం తన విలువైన పవిత్రమైన రక్తాన్ని చిందించుటకు గవిని వెలుపల శ్రమ పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనం పరిశుద్ధపరచుటకే ఆయన గవిని వెలుపల శ్రమ పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే మనం పరిశుద్ధపరచుటకు ఆయన రక్తాన్ని చిందించి రక్తము చేత మనలందరినీ కూడా పవిత్రపరిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన చాలిన దేవుడు, సంపూర్ణమైనటువంటి కార్యం జరిగించే దేవుడు కనుక మనందరి పాపముల కొరకు తన స్వరక్తము చేత ఆయన తను తాను సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే ఆయన గవిని వెలుపల శ్రమ పొందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు ఆయన శ్రమ పొందాడంటే ఆయన మన శ్రమలను భరించుటకు ఆయన శ్రమ పొందాడు. గమనించండి, కొట్టువారికి నా వీపు అప్పగించితిని, వెంట్రుకలు పెరుకు వారికి అవమానపరుచు వారికి నా ముఖం దాచుకోలేదని భక్తుని ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. నిజమే, కొట్టువారికి ఆయన వీపు అప్పగించాడు, వెంట్రుకలు పెరుకు వారికి చెంపలు అప్పగించాడు, ఉమ్మే వారికి ఆయన ముఖం దాచుకు దాచుకోలేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాడు. అది మాత్రం కాదు, ఆయన ముఖము చెకుముకి రాతి వలె చేసుకున్నట్లుగా మన కోసం ఆయన వేధించబడి, బాధించబడి, శ్రమపడి శ్రమ పెట్టబడి బహుగా ఆయన వేధించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మరి ఉదయకాలమున ప్రభువుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. అది మాత్రం కాదు, మనందరినీ తన విలువైన రక్తం చేత పవిత్రపరిచాడు, రక్తము చేత కడిగి పవిత్రపరిచాడు. అందుకనే మన పాపలు ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు, నీతివంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని లేఖనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా, పాపిని పవిత్రులుగా చేయుటకే ఆయన ఈ లోకంలో నరావతారునిగా జన్మించాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనము ఆయన శిలువ యొద్దకు వెలుట ఆశీర్వాదకరము, శిలువ శ్రమలను ధ్యానం చేసుకునుట దీవెనకరమన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారు స్వరక్తము చేత మనలను పరిశుద్ధపరచుటకు గవిని వెలుపల ఆయన శ్రమ పొందాడు కనుక మనము కూడా గవిని వెలుపల శ్రమ పొందిన యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆయనకు స్తుతులు చెల్లించి సంపూర్ణ కార్యము దేవుడు జరిగించుటకు మనం ముందుకు సాగాలని, అటు శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకు తోడుగును తన కార్యాలు జరిగించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగా.